జై మార్కండేయ.
ఈరోజు పంచాంగం శనివారం 11 అక్టోబర్ 2025, కలియుగం 5126, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం శరదృతువు, అశ్వయుజ మాసం, కృష్ణపక్షం. సూర్యోదయం ఉదయం 6 గంటల 11 నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం 5 గంటల 53 నిమిషములకు. తిథి పంచమి, సాయంత్రం 4 గంటల 48 నిమిషం వరకు. తదుపరి షష్ఠి. వారం స్థిరవారము. నక్షత్రం రోహిణి, మధ్యాహ్నం 3 గంటల 22 నిమిషముల వరకు. తదుపరి మృగశిరా నక్షత్రం. యోగం వ్యతీపాత, మధ్యాహ్నం 2 గంటల 5 నిమిషముల వరకు. తదుపరి వారియ. కరణం తైతుల, సాయంత్రం 4 గంటల 48 నిమిషముల వరకు. తదుపరి గరజి, రేపు తెల్లవారుజామున 3 గంటల 28 నిమిషముల వరకు. తదుపరి వనిజ. వర్జ్యం రాత్రి 8 గంటల 32 నిమిషముల నుండి రాత్రి 10 గంటల 1 నిమిషం వరకు. దుర్ముహూర్తం ఉదయం 7 గంటల 45 నిమిషముల నుండి ఉదయం 8 గంటల 32 నిమిషముల వరకు. రాహుకాలం ఉదయం 9 గంటల 7 నిమిషం నుండి ఉదయం 10 గంటల 35 నిమిషముల వరకు. యమగండం మధ్యాహ్నం 1 గంట 30 నిమిషం నుండి మధ్యాహ్నం 2 గంటల 58 నిమిషముల వరకు. గుళికాకాలం ఉదయం 6 గంటల 11 నిమిషం నుండి ఉదయం 7 గంటల 39 నిమిషముల వరకు. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున 4 గంటల 35 నిమిషం నుండి తెల్లవారుజామున 5 గంటల 23 నిమిషం వరకు. అమృత గడియలు మధ్యాహ్నం 12 గంటల 24 నిమిషం నుండి మధ్యాహ్నం 1 గంట 51 నిమిషం వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం 11 గంటల 39 నిమిషం నుండి మధ్యాహ్నం 12 గంటల 26 నిమిషముల వరకు.
నమో మార్కండేయ యతివర్య.